రెండు వేల నాలుగులో నుంచి మీ వాక్యాలు ఆరాధనలు అన్నీ అద్భుత ఆరాధనలు చూస్తానండి.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత, దుబాయ్ వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డానండి.
ఉమ్.
ఇబ్బందులు పడ్డాక ఎవరో అన్నారు, యూట్యూబ్లో అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన చూడమ్మా, మీకు ఉన్న బలహీనత పోతుందని చెప్తే చూస్తానండి.
ఉమ్.
అప్పటి నుంచి కూడా నాకు భయము ఏంటో నాలో నుంచి మీ అర్ధరాత్రి ఆరాధనలో పాల్గొన్నప్పుడు నాలో ఎటువంటి మూడు శత్రులు నాలో నుంచి వెళ్ళిపోనియండి.
ఉమ్.
అప్పుడు అనుకున్నాను, నిన్నింటికి వెళితేనైనా నీ సన్నిధికి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాను అని అనుకున్న.
ఉమ్.
క్షేమంగా దేవుడు తీసుకొచ్చాడు. నెల పదిహేను రోజులు అయింది. నా కుటుంబం కొరకు ప్రార్థన క్షేమంగా వచ్చినందుకు ప్రార్థన చేయమని రాజకుమారి.
ఏం పేరురా మీ పేరు? రాజకుమారి. మీరు దుబాయ్లో వర్క్ చేస్తారా? మీది అసలు భీమవరం.
భీమవరం.
వర్క్ చేయడానికి దుబాయ్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చీకటి శక్తులతో పీడింపబడ్డారు.
అవును అవును. చాలా చాలా మూడు సంవత్సరాల నుంచి బాధపడు సంవత్సరాల నుంచి బాధ లైన్ పెట్టుకుని విండి పని చేసుకుంటా ఉండేదాన్ని నేను.
మూడు సంవత్సరాల నుండి బాధపడు
మీ లైన్
రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో తైలాభిషేక ఆరాధన ఎక్కడ జరిగినా మీరు లైవ్ చూసేవారు, లైవ్లో పాల్గొనేవారు.
లైన్ లైన్ చూస్తానండి. అవును అవును.
మీకు చాలా చీకటి శక్తులతో ప్రభావంతో పీడింపబడుతున్నప్పుడు మరి మీకు ఎవరో చెప్పారా ఇలాగా అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన కూడా వస్తుంది?
ఏ యూట్యూబ్లో యూట్యూబ్ యూట్యూబ్లో చూస్తానండి. చూస్తే నేను కూడా పాల్గొన్నాను. అప్పటి నుంచి నేను ఇప్పుడు కూడా లైన్ వనుకోకుండా దుబాయ్ నుంచి ఇప్పుడు వరకు లైన్ చూ మానుకోకుండా చూస్తున్నాను.
చూస్తుంటారు. చూడండి, సహోదరి భీమవరం నుండి వారు సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. వారు దుబాయ్లో వర్క్ చేస్తున్నారు. మరి అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు మూడు సంవత్సరాల నుంచి దురాత్మ చీకటి అంధకార శక్తులతో పీడింపబడుతూ మనసులో నెమ్మది లేదు, శరీరంలో ఆరోగ్యం లేదండి, చాలా కలవరం కలతతో ఉండేదంట.
శరీరం లేదు.
మరి అక్కడ నుండి పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ నుండి అందించబడుతున్న మరి ప్రతి లైవ్ వారు యూట్యూబ్ ద్వారా అందించబడుతున్న ప్రతి లైవ్లో మరి తల్లి పాల్గొనడం జరిగింది.
యూట్యూబ్లో చూసి
మరి ఆ యూట్యూబ్ ఆరాధనలో ఆ లైవ్లోనే సహోదరి పాల్గొనేవారంట. ఒకరోజు అర్ధరాత్రి అద్భుతాల ఆరాధననే మరి ఆ శుక్రవారం వస్తున్న ఆ ఆరాధనలో మరి బిడ్డ పాల్గొన్నప్పుడు దైవజనులు మరి ప్రార్థించడం జరిగింది. అందరికీ లైవ్లో ప్రార్థన చేస్తూ ఉంటారు, మీ గృహాల్లో ఒక దైవ శక్తి వస్తుంది, మీలో ఉన్న, మీ శరీరంలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న ప్రతి చీకటి నుంచి విడుదల కలుగుద్దని దైవజనులు ప్రార్థించడం జరిగింది లైవ్లో.
లైన్
మరి ఆ సమయంలో సహోదరి చెప్తున్న మాట ఏంటంటే, ఆ అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనలో తను పాల్గొన్నప్పుడు దైవశక్తి మరి దుబాయ్లో ఉన్న తన్ను తాకిందంట.
అవును తండ్రి.
దైవజనులు సారపాక భద్రాచలంలో ఉన్నారు తెలంగాణలో, మరి సహోదరి దుబాయ్లో ఉన్నారు. దేవుని శక్తి చూడండి, దుబాయ్కి వెళ్ళింది సారపాక నుండి. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
చూడండి, ఆ బంధకాల నుంచి దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు మూడు సంవత్సరాలుగా వేద వేదన, బాధ, ఆ దురాత్మ ప్రభావం నుంచి దేవుడు తను విడుదల పరిచారండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మంచిగా నేను పని చేసుకున్నాను. మరి దేవుడు ఇంత మేలు పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ ద్వారా జరిగించేవాడు కనుక, మరి అయ్యగారు ప్రార్థించినప్పుడు నాకు విడుదల కలిగింది కనుక నేను ఇండియా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాస్టర్ గారిని దైవజనులు కలుసుకోవాలి, సాక్ష్యం చెప్పాలని మరి సహోదరి రావడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి సహోదరికి మూడు సంవత్సరాల దురాత్మ శక్తుల నుంచి విడుదలిచ్చి మరి అద్భుతమైన స్వస్థత ఇచ్చి మనశ్శాంతి, శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించారు. అంత మాత్రమే కాదు, దుబాయ్ నుంచి ఇండియాకు క్షేమంగా మన మధ్యకు సాక్షిగా నిలిపిన దేవాది దేవునికి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దామండి.